కాంట్రాక్టర్ పారిపోయినటువంటి పేరుతోని యాజమాన్యం తప్పించుకుంటున్నది కాంట్రాక్టర్ ఇంతకాలం పని చేయించుకొని కార్మికులకు డబ్బులు ఇవ్వడం ద్వారా కార్మికులు ఉండేటువంటి పరిస్థితి వచ్చింది వీరంతా ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చినటువంటి కార్మికులు మూడు నెలల వేతనాలు లేకపోతే బతకడం చాలా కష్టంగా ఉంది యాజమాన్యం చాలా వింత వాదనలు చేస్తున్నది నిన్న మేము యాజమాన్యంతో మాట్లాడితే లేబర్ ఆఫీసర్ వచ్చిన తర్వాత ఇస్తామని చెప్పి చెప్పిర్రు మరి ఈరోజు వచ్చి అడిగితే మాకు సంబంధం లేదు కాంట్రాక్టర్ చూసుకుంటున్నాడని చెప్తున్నారు కా చట్ట ప్రకారం ప్రిన్సిపల్ ఎంప్లాయర్దే పూర్తి బాధ్యత ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా యాజమాన్యమే ఈ కార్మికులకు సంబంధించినటువంటి వేతనాలన్నీ చెల్లించాల్సినటువంటి అవసరం ఉన్నది మరి ఇప్పటికైనా యాజమాన్యం వెంటనే ఈ వేతనాలు చెల్లించాలని అనివార్యమైన పరిస్థితుల్లో ఈ రోజు పరిశ్రమ కేటుకుంటూ సీఐటీ ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతున్నది యాజమాన్యం దిగొచ్చి మొత్తం కార్మికుల యొక్క వేతనాలు చెల్లించే వరకు కార్మికుల యొక్క ఇదే రకంగా కొనసాగుతుందని చెప్పి హెచ్చరిక ఛానల్కు లైక్ చేయండి చేయండి షేర్ సబ్స్క్రైబ్ చేయండి